హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs U S A. First time కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి వాచ్ చేయండి. నచ్చితే please like, share and subscribe to our channel Suhitha Vlogs U S A. ఇండియాలో ఉన్నప్పుడు నేను వాష్రూమ్ క్లీన్ చేయడానికి urbanclap నుంచి బుక్ చేసుకునే వాళ్ళము. Every one month or three మంత్స్కి వాళ్ళు వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. సో that నాకు కొంచెం పని తగ్గేది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మొత్తం వర్క్ అంతా కూడా మన మీదే పడిపోతుంది. మెయిడ్స్ని కానీ బయట క్లీనింగ్ వాళ్ళని అఫోర్డ్ చేయాలంటే కొంచెం మనీ ఎక్కువే అడుగుతారు. సో అదంతా మనం బయర్ చేయలేము. నేను చాలా రోజుల నుంచి ఆన్లైన్లో ఒక cleaningproduct గురించి వెతుకుతున్నాను అనమాట. అది కొంచెం డీల్స్లో వచ్చింది. సో ఆ ప్రోడక్ట్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆ ప్రోడక్ట్ వచ్చేసి electrical spin scrubber ఇది. అండ్ రివర్స్లో ఉంది కదా, అందుకే కనిపించట్లేదు, నేను చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్ క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ కిచెన్ కార్నర్స్ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంది. అండ్ దీంతో మనకి ఒక ఎయిట్ అటాచ్మెంట్స్ ఇచ్చారనమాట. ఆల్రెడీ నేను ఇందులో కొన్ని బ్రషెస్ యూజ్ చేశాను, నేను చాలా సాటిస్ఫై అనమాట. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇందులో ఈ బాక్స్లో ఏమేమి వచ్చాయి అనేది నేను ఇప్పుడు unboxing చేసి చూపిస్తాను. అండ్ నేను ఎలా యూజ్ చేశాను, దాని రిజల్ట్ ఏంటి, కాస్ట్, రివ్యూ అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను మీతో.
Eight in one electrical spin scrubber unboxing చూద్దాం ఇప్పుడు. ప్యాకింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులో ఈ కవర్ వచ్చేసి మన బ్రషెస్ ఉంటాయి కదా, ఈ బ్రషెస్ అన్ని ఇందులో వేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. బ్రష్ హెడ్ హోల్డర్ అంటారు దీనికి. ఇంకొక వేరే బ్రషెస్ మనం అటాచ్ చేసుకోవచ్చు. ఎలా యూస్ చేస్తారనేది లాస్ట్లో చూపిస్తాను. ఈ ఎలక్ట్రికల్ స్పిన్ స్క్రబ్బర్కి ఇది మెయిన్ బాడీ. దీనికి మనం అటాచ్మెంట్స్ యాడ్ చేసుకుంటాము ఫ్రంట్లో. నేను తీసుకున్న ఈ స్పిన్ స్క్రబ్బర్ వచ్చేసి ఫాట్ వోల్స్ కంపెనీ నుంచి. పేరు కొంచెం ఫన్నీగా ఉంది కదా. మనకి ఇక్కడ రెండు ప్లాస్టిక్ బటన్స్ లా కనిపిస్తున్నాయి కదా, అందులో ఒకటి ఆన్ అండ్ ఆఫ్కి, ఇంకొకటి సి పిన్ అనమాట, ఛార్జింగ్ పెట్టుకోవడానికి. పక్కన మనకి ఎంత ఛార్జింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మనం పవర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేయగానే మనకి ఎంత బ్యాటరీ ఉందనేది మనకి అక్కడ చూపిస్తూ ఉంది. స్క్రబ్బర్ ఫ్రంట్లో చూసారు అంటే మనకి ఆ స్పిన్ అవుతుంది కదా, అవి టూ మోడ్స్లో తిరుగుతుంది అనమాట. కొంచెం స్లోగా, ఇంకొంచెం ఫాస్ట్గా తిరుగుతుంది. ఫస్ట్ లాంగ్ ప్రెస్ చేసినప్పుడు నార్మల్గానే తిరుగుతుంది. ఇంకొంచెం లాంగ్ ప్రెస్ చేసామనుకోండి స్పీడ్ పెరుగుద్ది అనమాట. పవర్ బటన్ని ఒకసారి ప్రెస్ చేసామనుకోండి మొత్తానికి ఆఫ్ అయిపోతుంది. రిమైనింగ్ అన్నీ మనకి బ్రష్ హెడ్స్ అన్నమాట. అందులో ఫస్ట్ బ్రష్ వచ్చేసి బిగ్ ఫ్లాట్ బ్రష్ ఇది. నేను ఈ స్పిన్ స్క్రబ్బర్ని washroomcleaning కోసమే తెప్పించాను. సో అందుకని నేను ఈ బ్రష్ని టబ్ క్లీన్ చేయడానికి యూజ్ చేశాను.
నెక్స్ట్ బ్రష్ వచ్చేసి షార్ప్ బ్రష్. ఇవి నేను కార్నర్స్ క్లీన్ చేయడానికి యూజ్ చేశాను. ట్యాప్స్ దగ్గర కార్నర్స్ ఉంటాయి అండ్ షింక్ చుట్టూతో ఫోర్ కార్నర్స్ కార్నర్స్ క్లీన్ చేయడానికి ఈ బ్రష్ చాలా యూస్ఫుల్ అయింది నాకు. నెక్స్ట్ బ్రష్ వచ్చేసి ఈ స్మాల్ బ్రష్ అనమాట. ఇది షింక్ క్లీన్ చేసుకోవడానికి, వాష్ బేసిన్ క్లీన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్. బట్ నేనేం చేశానంటే నేను కిచెన్లో గ్యాస్ క్లీన్ చేయడానికి యూజ్ చేశాను. మాది గ్లాస్ టాప్, దీనికి కూడా క్లీన్ చేయడానికి ఒక బ్రష్ ఇచ్చారు. బట్ గీతలు పడుతుందేమో అని చెప్పి నేను ఈ బ్రష్ యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కవర్లో ఫోర్ బ్రషెస్ ఇచ్చారు. ఇవన్నీ కూడా సాఫ్ట్ గానే ఉన్నాయి. విండోస్, ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి ఇవి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఫైబర్ బ్రష్ అనమాట. ఇది మెయిన్గా మన కిచెన్ దగ్గర స్టవ్ క్లీన్ చేసుకోవడానికి బాగుంటాయి. డిషెస్ క్లీన్ చేయడానికి స్క్రబ్ యూస్ చేస్తాం కదా, ఆ మెటీరియల్ అనమాట. ఈ బ్రష్ వచ్చేసి స్పాంజ్ బ్రష్. మెయిన్గా ఏంటంటే కారు పెయింట్ వేసిన ప్లేస్ ఉంటుంది కదా, అది క్లీన్ చేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఎలాంటి స్క్రాచెస్ పడకుండా మనం క్లీన్ చేయాలనుకుంటే ఈ బ్రష్ యూస్ చేసుకోవచ్చు. ఈ బ్రష్ వచ్చేసి ఊల్ టైప్ అనమాట. ఊల్ బ్రష్ లా ఉంది. మన ఇంట్లో కెటిల్స్ ఉంటాయి కదా, కెటిల్స్, ఎయిర్ ఫ్రైయర్స్, ఆ టైప్ ఆఫ్ మెటీరియల్ పైన క్లీన్ చేయడానికి చాలా బాగుంది ఇది. ఈ బ్రష్ వచ్చేసి క్లాత్ మోడల్ ఉంది. మన టీవీ టేబుల్ కానీ డైనింగ్ టేబుల్ అట్లా పాలిష్ ఉన్న ఏరియాస్ మనం చేయడానికి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. బ్రష్ హెడ్ ఎలా అసెంబుల్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఉన్నది స్టిక్కీ హెడ్ అనమాట. దానికి ఈ స్పాంజ్ టైప్ ఆఫ్ క్లాత్స్ ఉన్నాయి కదా, వాటిని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఏ బ్రష్ అయినా కానీ మనం మెయిన్ బాడీకి అటాచ్ చేసుకోవచ్చు. కనెక్ట్ హెడ్ ఉంది కదా, ఫ్రంట్లో ఉన్నది కనెక్ట్ హెడ్ అంటాము. ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. Brush shape and connector shape ఈక్వల్గా పెట్టుకుని మనం వెనక్కి పుష్ చేస్తే బ్రష్ అనేది అటాచ్ అయిపోతుంది. ఈ బ్రషెస్ అటాచ్ చేసేటప్పుడు పవర్ అనేది ఆఫ్ చేసి తర్వాత బ్రష్ అనేది అటాచ్ చేసుకోవాలి. బ్రష్ అటాచ్ చేసి పవర్ ఆన్ చేశాను. టూ మోడ్స్లోనూ స్పిన్ అవుతుందని చెప్పాను కదా, ఫస్ట్ స్లో మోడ్ ఇది, నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం స్పీడ్గా తిరుగుతుంది ఇది. చాలా ఈజీగా అసెంబుల్ చేయొచ్చు, అలాగే చాలా ఈజీగా డిసెంబుల్ కూడా చేయొచ్చు. మనం క్లీన్ చేసేటప్పుడు వైర్ ఉందనుకోండి, కాళ్ళకు తట్టుకుని పడే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇదైతే వైర్లెస్. డిటాచ్మెంట్ కూడా జస్ట్ ఆ బ్రష్ని పట్టుకుని లాగేస్తే మనకి బయటకు వచ్చేస్తుంది. అలానే ఇంకోటి స్పాంజ్ బ్రష్ మనం అటాచ్ చేసాం కదా, దాన్ని కూడా సేమ్ ఇలానే అటాచ్ చేసుకోవాలి. వేరే బ్రషెస్ అనుకోండి హ్యాండ్తో రబ్ చేయాలి కదా, అప్పుడు మన హ్యాండ్ అనేది హర్ట్ అవుతుంది. వీటి వల్ల ఏంటంటే వర్క్ అనేది చాలా ఈజీ అయిపోయింది.
ఈ ఎలక్ట్రికల్ స్పిన్ స్క్రబ్బర్కి ఛార్జింగ్ పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు. దీనికి సి టైప్ ఆఫ్ కేబుల్ ఇచ్చారు. ఈ సి టైప్ పిన్ తీసుకొచ్చి మెయిన్ బాడీ ఉంది కదా, అక్కడ ఛార్జింగ్ పాయింట్ దగ్గర కనెక్ట్ చేస్తాము. ఇంకొక అదర్ ఎండ్లో పిన్ ఉంది కదా, దాన్ని ఛార్జర్ హెడ్కి కనెక్ట్ చేసుకుని ఛార్జింగ్ పాయింట్లో పెట్టేయచ్చు, లేదా డైరెక్ట్గా దీన్ని ల్యాప్టాప్కి కానీ కంప్యూటర్కి కానీ అటాచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా ఛార్జర్ హెడ్కి కనెక్ట్ చేసి ఛార్జింగ్ పాయింట్లో పెడుతున్నాను. కంప్యూటర్కి పెట్టామనుకోండి అది హీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఛార్జర్ హెడ్కి కనెక్ట్ చేశాను. ఫుల్గా ఛార్జ్ అవ్వడానికి త్రీ అవర్స్ తీసుకుంటుంది. వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు యూస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి వాల్ మౌంట్ స్టిక్కరు, వాల్కి స్టిక్ అయిపోతుంది. మనకి రాడ్స్తో ఉంటుంది కదా అటాచ్మెంట్, ఆ రాడ్ని తీసుకెళ్ళి ఇందులో పెట్టామంటే స్టిక్ అయ్యి వాల్కి అటాచ్ అయి ఉంటుందన్నమాట. ఇందులో మనకి టూ రాడ్స్ ఇచ్చారు, టూ ఎక్స్టెన్షన్స్ అన్నమాట. మెయిన్ బాడీ ఉంది కదా, ఆ ఎలక్ట్రికల్ స్ప్రింగ్ పట్టుకుని చిన్న చిన్న మనకి దగ్గరలో అందేవన్నీ మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ వాల్స్ క్లీన్ చేయాలంటే అవి కొంచెం హైట్ కాబట్టి ఈ ఎక్స్టెన్షన్స్ బాగా యూస్ఫుల్ అయ్యాయి. ఈ రెండు రాడ్స్ని అటాచ్మెంట్ ఎలాగంటే జస్ట్ స్క్రూ టైపే, జస్ట్ స్క్రూలాగా మనం తిప్పేస్తే ఆ రెండు అటాచ్ అయిపోయాయి. నెక్స్ట్ మనం ఇలా అటాచ్ చేసిన టూ రాడ్స్కి మెయిన్ బాడీ ఉంది కదా, ఎలక్ట్రికల్ స్పిన్ స్క్రబ్, దీన్ని అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం సెకండ్ ఎక్స్టెన్షన్ లాగా అనమాట. ఇంకా హైట్ అవుతుంది, అది కూడా చూపిస్తాను నేను ఇక్కడ. థర్డ్ ఎక్స్టెన్షన్ ఎలా అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మెయిన్ పార్ట్ దగ్గర ఆన్ అండ్ ఆఫ్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఆ పైన స్క్రూని కొంచెం లూజ్ చేసామనుకోండి, చాలా స్మూత్గా పైకి ఎక్స్టెన్షన్ అనేది వస్తుంది మనకి. ఆ స్క్రూని కొంచెం లూజ్ చేస్తే చాలా స్మూత్గా రాడ్ అనేది ఎక్స్టెండ్ అయిపోతూ ఉంటుంది. ఇది వచ్చేసి థర్డ్ ఎక్స్టెన్షన్ అన్నమాట. ఈ థర్డ్ ఎక్స్టెన్షన్ని కదలకుండా ఉంచాలి, టైట్గా ఉంచాలి అంటే మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆన్ ఆఫ్. ఆఫ్లో పెట్టామనుకోండి అది టైట్ అవుతుంది అండ్ హెడ్ కదలకుండా ఉంటుందన్నమాట. ఆఫ్లో ఉందనుకోండి టైట్గా ఉంటుంది, ఆన్లోనే పెట్టారనుకోండి ఆ స్పిన్ అవుతూ కూడా ఆ హెడ్ కూడా మూవ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఈ బాక్స్లో ఒక మాన్యువల్ ఇచ్చారు, ఎలా వర్క్ అవుతుంది, ఏ బ్రష్ దేనికి యూస్ చేయాలి, ఎంత ఛార్జింగ్ పెట్టాలి, సమ్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇది యూస్ఫుల్ అవుతుంది. బ్రష్లన్నీ కూడా ఈ కవర్లో పెట్టేసాము అంటే స్కాటర్ అయిపోకుండా ఉంటాయి, ఒకే ప్లేస్లో ఉంటాయి. నేను ఇప్పుడు వాష్రూమ్ క్లీన్ చేస్తున్నాను. ఇది షార్ప్ బ్రష్, కార్నర్స్ క్లీన్ అవ్వడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. జస్ట్ వర్టికల్గా పుష్ చేస్తే మనకి అటాచ్ అయిపోతుంది. ఆ హ్యాండిల్ని లాక్ చేయకుండా కార్నర్స్ క్లీన్ చేస్తున్నాను చూడండి. ఆ బ్రష్ హెడ్ ఉంది చూసారా, ఆ హెడ్ కూడా చుట్టూతా తిరిగిపోతూ ఉంది, అసలు పని అవ్వట్లేదన్నమాట. ఆ మెయిన్ బాడీ కదలకుండా నేను ఆఫ్ ఆప్షన్లో పెట్టి చేస్తే పర్ఫెక్ట్గా ఉంది. జస్ట్ మీకు చూపిద్దాము లాక్ చేయకుండా చేస్తే ఎలా అవుతుంది అని చెప్పి నేను ఈ క్లిప్ చే యాడ్ చేశాను. నాకేమనిపించింది అంటే టబ్లో ఒక స్టూల్ వేసుకుని కూర్చుని చిన్న మెయిన్ హెడ్ ఉంది కదా, ఆ హెడ్తో క్లీన్ చేస్తే ఇంకా త్వరగా అయ్యేది అనిపించింది. వీడియో కోసం అని చెప్పి ఎక్స్టెన్షన్ పెట్టి నేను మీకు చూపిస్తున్నాను. ఈ బిగ్ బ్రష్ వచ్చేసి వాల్స్ క్లీన్ చేయడానికి, టబ్ క్లీన్ చేయడానికి చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది. ఈ బ్రష్ బ్రజిల్స్ కూడా స్మూత్గా ఏమీ లేవు, చాలా హార్డ్గా ఉన్నాయి. హార్డ్ సర్ఫేస్లో ఏమైనా మరకలు ఉంటే
పోగొట్టేలాగే ఉన్నాయన్నమాట. ఒక వన్ అవర్ ముందే లిక్విడ్ చేసి స్ప్రే చేసేసి వన్ అవర్ లీవ్ చేసామనుకోండి, తర్వాత క్లీన్ చేస్తే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. బ్రష్తో క్లీన్ చేసేదానికి దీనికి డిఫరెన్స్ ఉంది, టైం సేవ్ అయింది, క్లీన్గా కూడా అయిందనమాట. డీప్ క్లీన్ చేసే వాళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ టైం వాల్స్ క్లీన్ చేసేటప్పుడు ఏమనిపించింది అంటే చాలాసేపు ఈ రాడ్ని హోల్డ్ చేసి మనం క్లీన్ చేయాలి కదా, హ్యాండ్ కొంచెం పెయిన్ అనిపించింది. బట్ నెక్స్ట్ టైం మాత్రం చాలా ఈజీగా అనిపించింది. ఈ వాల్స్ పై వరకు క్లీన్ చేయాలి అంటే థర్డ్ ఎక్స్టెన్షన్ ఓపెన్ చేయాల్సిందే. ఓపెన్ చేసిన తర్వాత చాలా ఈజీగా పై వరకు అందింది, ఈజీగా కూడా క్లీన్ అయిపోయింది. యూఎస్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది అయిన పని ఉందంటే అది వాష్రూమ్ క్లీన్ చేయడమే. ఇక్కడ టబ్ ఉంటుంది, వాష్రూమ్ అంతా కూడా మనకి వుడ్తో ఉంటుంది, వాటర్ వేసి క్లీన్ చేయడానికి ఉండదు. సో చాలా జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఈ టబ్ క్లీన్ చేయడానికి చాలా టైం పట్టేసేది. ఫైనల్గా రెస్ట్ రూమ్ అంతా క్లీన్ చేశాను. టబ్ కూడా చాలా నీట్గా క్లీన్ అయింది. మనకి ఇక్కడ స్టీల్వి కనిపిస్తున్నాయి కదా ట్యాప్స్, ఆ ట్యాప్ ఓపెనర్స్, ఈ స్టీల్ రాడ్స్ కూడా ఈ స్క్రబ్బర్ యూస్ చేసి క్లీన్ చేశాను. చాలా నీట్గా మరకలు కూడా లేకుండా మొత్తం పోయాయన్నమాట. నేను almost five six times use చేసిన తర్వాతే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పి. నెక్స్ట్ వచ్చి కిచెన్ క్లీన్ చేయాలి కదా, రెండు ఒకే రోజు క్లీన్ చేయలేదు. వాష్రూమ్ వేరే రోజు క్లీన్ చేశాను. అండ్ కిచెన్ ఈ గ్యాస్ సర్ఫేస్ వచ్చి ఇంకొక రోజు అనమాట. వంట అయిపోయింది, అదే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది హీట్లో ఉంది, అక్కడ లైట్లు వెలుగుతున్నాయి కదా, సో అవన్నీ కూల్ డౌన్ అయిన తర్వాత మనం ఈ గ్యాస్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఈ ఎలక్ట్రికల్ స్పిన్ స్క్రబ్బర్తో క్లీన్ చేద్దామని చెప్పి లాస్ట్ వీక్ నేను గ్యాస్ క్లీన్ చేయలేదు. సో ఇప్పుడు ఎలా ఉందో అనేది నేను చూపిస్తున్నాను. గ్యాస్ glasscooktop కాబట్టి దీనికి స్క్రాచెస్ పడే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం కేర్ తీసుకుని మనం స్టవ్ అనేది క్లీన్ చేసుకోవాలి. నేను ఈ glasscooktop clean చేయడానికి bar keeper friend cleanser use చేస్తున్నాను అనమాట. చాలా టైప్ ఆఫ్ లిక్విడ్స్ యూస్ చేశాను, చాలా కాస్ట్లీ, బట్ ఇది చాలా తక్కువ అండ్ పౌడర్ ఫామ్లో ఉంటుంది, నీట్గా కూడా క్లీన్ అవుతుంది. నాకు దీన్ని నా ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారు, చాలా బాగా వర్క్ అవుతుంది అని. నేను కూడా యూస్ చేశాను, నాకు బాగా వర్క్ అయింది. ఎవరికైనా కావాలి అంటే ఇది వాల్మార్ట్లో చాలా తక్కువ దొరుకుద్ది, తీసుకోండి. ఈ పౌడర్ పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసామనుకోండి, ఈ పౌడర్ అంతా కూడా కుక్ టాప్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. చిన్న టిష్యూ పేపర్ తీసుకుని వెట్ చేసి దాన్ని మొత్తం స్ప్రెడ్ చేశారనుకోండి, ఇది ఇంకొంచెం ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. మాన్యువల్లో ఈ బ్రష్ కుక్ టాప్కి యూస్ చేయమని ఇచ్చారు, బట్ నాది glasscooktop కాబట్టి నేను యూస్ చేయట్లేదు. స్క్రాచెస్ ఏమైనా పడతాయేమో అని చెప్పి నార్మల్ వేరే స్మాల్ బ్రష్ ఉంది, ఆ బ్రష్ యూస్ చేస్తున్నాను.
మనకి ఎక్కడైతే రఫ్ సర్ఫేస్ అనిపిస్తుందో ఆ బ్రష్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టామనుకోండి, స్పిన్ అయిపోతూ చాలా ఈజీగా పోయింది. నేను ఒకే ఒకసారి క్లీన్ చేశాను, చాలా నీట్గా పోయింది. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు క్లీన్ చేసి. స్టీల్ కుక్ టాప్స్ కానీ లేదా కోయల్ టైప్ ఉంటాయి కదా, ఆ కోయల్ టైప్ క్లీన్ చేయడానికి ఈ బ్రషెస్ బాగా యూస్ఫుల్ అవుతాయి. ఒకసారి ఈ పౌడర్ అంతా వేసి కొంచెం నాను ఉంటుంది కదా, సో మనం అంతా హార్డ్ వర్క్ చేయనవసరం లేదు. ఇది స్పిన్ అవుతూ చాలా ఈజీగా పోతున్నాయి మరకలన్నీ. ఈ గ్యాస్ కుక్ టాప్ క్లీన్ చేయడానికి నేను ఫైబర్ టవల్స్ యూస్ చేస్తాను. వెట్టున్నా కానీ ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. కార్నర్స్, ట్యాప్స్ క్లీన్ చేయడానికి యూస్ చేస్తామని చెప్పాను కదా, నేను షింక్ క్లీన్ చేయడానికి యూస్ చేస్తున్నాను. మనకి ఎడ్జెస్లో ఉన్న మట్టి మరకలు ఉండిపోతాయి కదా, వాటిని ఈజీగా క్లీన్ చేయడానికి ఈ బ్రష్ బాగా యూజ్ అయింది. షార్ప్ బ్రష్ అంటాం దీన్ని. ఏ లిక్విడ్స్ వేయకుండా క్లీన్ చేస్తున్నాను, ఎలా క్లీన్ అవుతుందో చూద్దామని చెప్పి. ట్యాప్స్ మళ్ళీ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తే మంచిగా షైన్ అనిపించాయి. నార్మల్గా అయితే స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసేస్తూ ఉంటాం కదా, అది డీప్ క్లీన్ అయినట్టు కాకుండా పై పైన క్లీన్ అవుతూ ఉంటుంది. ఇదైతే ఎడ్జెస్లోకి కూడా వెళ్ళి
ఈ షింక్ కార్నర్స్ అవి క్లీన్ చేయడానికి నేను పక్కన చిన్న స్క్రబ్ ఉంది కదా, అక్కడ షింక్లో కనిపిస్తుంది మీకు, అది యూస్ చేస్తాను. అది కూడా నేను ఫుల్గా సాటిస్ఫై అయ్యాను. ఈ స్క్రబ్ యూస్ చేసినప్పుడు హ్యాండ్ పైన అంత వర్క్ పడట్లేదు. ఈ ఎలక్ట్రికల్ స్పిన్ స్క్రబ్బర్ నేను డీల్స్లో తీసుకున్నాను, నాకు ట్వంటీ టూ డాలర్స్కి వచ్చింది. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట ఈ ప్రోడక్ట్తో.
నాకు ఈ ప్రొడక్ట్ యూస్ చేసిన తర్వాత ఏమనిపించిందంటే, క్లీన్ చేసిన తర్వాత డీప్గా క్లీన్ అయినట్టు అనిపించింది. అండ్ ఇప్పుడు ఎవరికైనా హెల్త్ బాగుండకపోవచ్చు, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి హెల్ప్ లేకుండా ఉండొచ్చు, వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ వాష్రూమ్ క్లీన్ చేయాలంటే వాళ్ళ వల్ల అవ్వదు కాబట్టి బయట నుంచి హైర్ చేయాలంటే అది మనీ అవుతుంది. సో ఇది వాళ్ళకు వాళ్ళు చేసుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇది బెటర్ ఆప్షన్ అన్నమాట. అండ్ ఇది గిఫ్టింగ్ ఆప్షన్గా కూడా బాగుంటుంది. మీ లవ్డ్ వన్స్కి గిఫ్ట్ చేయండి. అండ్ ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట. చాలా బాగా ఇంప్రెస్ అవుతారు. నేను యూస్ చేసి చాలా ఇంప్రెస్ అయ్యాను, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ వల్ల యూస్ఫుల్గా ఉంటుంది అంటే ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీరు ఈ ప్రోడక్ట్ గురించి ఏమనుకుంటున్నారు అనేది కమెంట్స్లో చెప్పండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్లో నాతో చెప్పండి, నేను మోస్ట్లీ రిప్లై చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye bye.